మిగతా భాషా ఇండస్ట్రీలతో పోల్చుకుంటే తెలుగు ఇండస్ట్రీలో సంక్రాంతి అతిపెద్ద పండుగ అని చెప్పాలి. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని వచ్చే 3 రోజులను క్యాష్ చేసుకోవడానికి పెద్ద హీరోలు మొదలుకొని చిన్న హీరోల వరకు ప్రతి ఒక్కరూ తమ సినిమాను పోటీకి దింపుతారు. అలా ఈసారి కూడా చాలా సినిమాలు సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద నువ్వా నేనా అని పోటీ పడ్డానికి సిద్ధమవుతున్నాయి. మరి ఈ సంక్రాంతి బరిలో చిరంజీవిని మొదలుకొని శర్వానంద్ వరకు చాలా మంది హీరోలు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అటు నిర్మాతలు కూడా ఈ 3 రోజులను క్యాష్ చేసుకోవడానికి ముందే డేట్స్ ఫిక్స్ చేసుకున్న విషయం తెలిసిందే. దీనికి తోడు తమ సినిమాలకు కావలసినన్ని థియేటర్లను కూడా బుక్ చేసుకుంటున్నారు. అలా భారీ హడావడి మధ్య వచ్చే ఏడాది సంక్రాంతి బరిలో ఏ ఏ చిత్రాలు నిలవనున్నాయి, అలా రాబోతున్న చిత్రాలలో ఏ సినిమాలు సంక్రాంతి విన్నర్గా నిలవనున్నాయి అనే ప్రశ్నలు అభిమానుల్లో ఇప్పటికే స్టార్ట్ అయిపోయి ఉంటాయి. మరి సంక్రాంతికి ఏ చిత్రాలు రాబోతున్నాయి, ఏ సినిమాలపైన ఎక్కువ అంచనాలు ఉన్నాయి అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. మారుతి దర్శకత్వంలో రెబల్ స్టార్ ప్రభాస్ తొలిసారి హారర్ రొమాంటిక్ కామెడీ బ్యాక్డ్రాప్ లో చేస్తున్న చిత్రం ది రాజాసాబ్. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్, ట్రైలర్, పోస్టర్ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. అలాగే డిసెంబర్ 27న మరో కొత్త ట్రైలర్ విడుదల చేయబోతున్నారు. ఇక ఈ సినిమా జనవరి 9వ తేదీన ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. ప్రభాస్ ను వింటేజ్ లుక్ లో చూపించడానికి మారుతి సిద్ధమైపోయారు. మరి ఈ సినిమా సక్సెస్ అవుతుందని అభిమానులు కూడా తెగ ధీమా వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. సంక్రాంతి బరిలో తెలుగు చిత్రాలే కాదు, తమిళ చిత్రాలు కూడా డబ్బింగ్ అయి తెలుగులో విడుదలకు సిద్ధమవుతున్నాయి. అలాంటి చిత్రాలలో విజయ్ దళపతి నటిస్తున్న జననాయకుడు సినిమా ఒకటి. తమిళ్లో జననాయకన్ పేరిట రిలీజ్ అవుతోంది. భారీ అంచనాల మధ్య రాబోతున్న ఈ సినిమా ప్రభాస్ మూవీకి పోటీగా జనవరి 9నే విడుదల చేస్తున్నారు. గురు, ఆకాశమే నీ హద్దురా వంటి బ్లాక్ బాస్టర్ చిత్రాలకు దర్శకత్వం వహించిన సుధా కొంగర దర్శకత్వంలో శివ కార్తికేయన్ హీరోగా, శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్న చిత్రం పరాశక్తి. ఈ సినిమా జనవరి 10వ తేదీన సంక్రాంతి సందర్భంగా విడుదల కాబోతోంది. అనిల్ రావిపూడి డైరెక్షన్ లో మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న చిత్రం mana shankara varaprasad garu. ఇప్పటికే ఈ సినిమా పైన అంచనాలు భారీగా నెలకొన్నాయి. దీనికి తోడు ఈ సినిమా నుంచి విడుదలైన పాటలు కూడా మంచి విజయాన్ని దక్కించుకున్నాయి. దాంతో జనవరి 12న విడుదల కాబోతున్న ఈ సినిమా కోసం అభిమానులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ చిత్రంలో లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్ గా నటిస్తున్నారు. ఈ మధ్యనే మాస్ మహారాజా రవితేజ మాస్ జాతర చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చి డిజాస్టర్ ను చవిచూశారు. ఇప్పుడు భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమాతో జనవరి 13న ప్రేక్షకుల ముందుకి రానున్నారు. అసలే సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్న రవితేజకు ఈ సినిమా ఎలాంటి విజయాన్ని అందిస్తుందో వెయిట్ చేసి చూడాలి. ఇందులో ఆషికా రంగనాథ్, డింపుల్ హయతి హీరోయిన్లుగా నటిస్తుండగా కిషోర్ కే తిరుమల దర్శకత్వం వహిస్తున్నారు.
చివరిగా మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో ప్రేక్షకులను అలరించిన నవీన్ పోలిశెట్టి ఇప్పుడు అనగనగా ఒక రాజు అనే చిత్రంతో ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. ఈ సినిమా జనవరి 14న విడుదల కాబోతుంది. రామ్ అబ్బరాజు దర్శకత్వంలో శర్వానంద్ హీరోగా, సాక్షి వైద్య సంయుక్త హీరోలుగా నటిస్తున్న నారీ నారీ నడుమ మురారి చిత్రం జనవరి 15వ తేదీన ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. ఇకపోతే ఈ చిత్రాలలో చిరంజీవి mana shankar vara prasad garu చిత్రంతో పాటు ప్రభాస్ ది రాజాసాబ్ సినిమాలపైన అంచనాలు భారీగా నెలకొన్నాయి. మరోవైపు ఈ చిత్రాలన్నీ కూడా సంక్రాంతికి ముస్తాబవుతున్నాయి. మరి చివరి నిమిషంలో ఏ సినిమా అయినా వాయిదా పడే అవకాశాలు కూడా లేకపోలేదు. మెగా ఫ్యాన్స్ కి నిజంగా ఇది అదిరిపోయే న్యూస్. ఇద్దరు స్టార్స్ కలిసి ఒకే పాటలో స్టెప్పులు వేయబోతున్నారు. ఈ విషయాన్ని స్టార్ డైరెక్టర్ అనిల్ రావిపూడి రివీల్ చేశారు. చిరు అనిల్ రావిపూడి కాంబోలో ఫ్యామిలీ ఎంటర్టైనర్ mana shankar varaprasad garu మూవీ రాబోతున్న విషయం తెలిసిందే. ఈ మూవీలో విక్టరీ వెంకటేష్ ఒక స్పెషల్ రోల్ చేస్తుండగా తాజాగా రిలీజ్ చేసిన ఆయన లుక్ కూడా అదిరిపోయింది. చిరంజీవి విక్టరీ వెంకటేష్ కలిసి డాన్స్ చేసిన ఒక అద్భుతమైన పాట త్వరలోనే రిలీజ్ చేస్తామని డైరెక్టర్ అనిల్ రావిపూడి తెలిపారు. శంభాలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన ఈ అప్డేట్ ని ఇచ్చారు. చిరు వెంకీ ఓ మూవీలో కలిసి చేస్తున్నారంటేనే ఒక స్పెషల్ క్రేజ్ ఉంటుంది. అది పదింతలు చేసేలాగా ఇద్దరినీ కలిపి ఒకే సాంగ్లో ఉండడంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన 2 సాంగ్స్ యూట్యూబ్లో ట్రెండ్ని క్రియేట్ చేస్తున్నాయి. ఫస్ట్ సాంగ్ మీసాల పిల్ల 90 మిలియన్లకు పైగా వ్యూస్ని సాధించి సరికొత్త రికార్డులను క్రియేట్ చేసింది. ఇక లవ్ సాంగ్ శశిరేఖ సైతం యూట్యూబ్లో ట్రెండ్ని సెట్ చేస్తోంది. ఈ రెండు పాటల్లో నయనతార, చిరంజీవి సందడి చేశారు. కానీ తాజా సాంగ్లో చిరు వెంకి కలిపి స్టెప్పులు వేయనున్నారు. ఇది మాస్ సాంగ్గా రాబోతున్నట్టు తెలుస్తోంది. చిరు సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్ గా నటిస్తున్నారు. వీరితో పాటే విటివి గణేష్, క్యాథరిన్, మురళీధర్ గౌడ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. Shine Screens Gold Box Entertainments banner పైన సాహు గారపాటి, సుస్మిత కొణిదెల ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. సంక్రాంతి సందర్భంగా జనవరి 12న ఈ మూవీ ప్రేక్షకుల ముందుకి రానుంది. ఇక ది రాజాసాబ్, జననాయకన్ చిత్రాలు జనవరి 9వ తేదీన ప్రేక్షకుల ముందుకి రానున్నాయి. దీంతో ఇప్పటికే ఆయా సినిమాల మేకర్స్ రిలీజ్ కు ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ ఎత్తున విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇదే సమయంలో ఇప్పటికే అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేయగా జోరుగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు యుఎస్లోని 123 దేశాల్లో ఫ్రీ బుకింగ్స్ ద్వారా జననాయగన్ మూవీ $41,974 వసూలు చేసినట్టు తెలుస్తోంది. అదే సమయంలో రాజాసాబ్ కూడా దూసుకుపోతోంది. ఇప్పటి వరకు ఆ సినిమాకు గాను 4,699 టికెట్లు అమ్ముడవడం గమనించాలి. 319 లొకేషన్లలో అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అవ్వగా 1,36,000 పైచిలుకు డాలర్లు వసూలు చేసింది the Raja Saab.
దీంతో ఇప్పుడు రెండు సినిమాలకు సాలిడ్ గానే ప్రీ బుకింగ్స్ జరుగుతున్నట్టు కనిపిస్తోంది. దానిలో రాజాసాబ్ సినిమా కాస్త డామినేషన్ చూపిస్తున్నట్టు కనిపిస్తోంది. జననాయకన్ కూడా వేగంగా పుంజుకున్నట్లు ఉంది. ఇక రెండు సినిమాల విషయానికి వస్తే రాజాసాబ్ మూవీ హారర్ కామెడీ ఎంటర్టైనర్గా రూపొందుతోంది. మారుతి దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పైన టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో ప్రభాస్ సరసన మాలవికా మోహన్, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. బాలీవుడ్ నటుడు సంజయ్ కీలక పాత్రలు పోషిస్తుండగా బ్రహ్మానందం, అనుపమ్ ఖేర్, మురళీ శర్మ, జారిన్ వాహబ్ ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. అదే సమయంలో జననాయగన్ విజయ్ కెరీర్లో చివరి మూవీగా తెరకెక్కుతోంది. ఇప్పటికే రాజకీయాల్లో బిజీగా ఉన్న విజయ్ జననాయగన్ తర్వాత మళ్ళీ నటించడం డౌటే. హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్ గా నటిస్తున్నారు. మమితా బైజు కీలక పాత్ర పోషిస్తున్నారు. గౌతమ్ వాసుదేవ్ మీనన్, ప్రకాష్ రాజ్, నరైన్, ప్రియమణి ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. కేవీఎన్ ప్రొడక్షన్ హౌస్ బ్యానర్ పైన వెంకట్ కె నారాయణ గ్రాండ్ గా జననాయకన్ని రూపొందిస్తున్నారు.